హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Madhu's Nature. ఏం చేస్తున్నారండి? అందరూ చాలా బాగున్నారు కదా. ఈరోజు వీడియో వచ్చేసి మనము తులసి మొక్కకి పూజ అయితే చేసుకుంటూ ఉంటాం కదా. ఆ తులసి మొక్క మంచి హెల్దీగాను ఎక్కువ బ్రాంచెస్ వచ్చి గుబురుగా పెరిగితే చాలా బాగుంటుంది కాబట్టి అలా పెరగడానికి ఎటువంటి టిప్స్ ఫాలో అవ్వాలనేది వీడియోలో చెప్తానండి. మనము కొన్ని చోట్లను చూస్తాము, కొంతమంది తులసి కోటల్లో అయితే కనుక చాలా గుబురుగా ఉంటాయి, కొంతమంది ఇళ్ళ దగ్గర అయితే కనుక పొడవుగా పెరిగేసి అసలు బ్రాంచెస్ అనేవి లేకుండాను స్ట్రైట్గా ఉంటుందన్నమాట ఒకే కొమ్మతోని. అలా ఒకే కొమ్మతో లేకుండాను మనం వేసిన ప్రతి తులసి మొక్క కూడాను ఎక్కువ బ్రాంచెస్తోని గుబురుగా ఉండేలాగా ఎలా చేసుకోవాలనేది వీడియోలో చెప్తానండి. మనము తులసి మొక్కకి మరీ అంత ఎక్కువ కేరింగ్ తీసుకోవాల్సినంత అవసరం కూడా ఉండదన్నమాట. చాలా ఈజీగానే గ్రో అవుతుంది. కాకపోతే చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే సరిపోద్ది. ఇక్కడ మీకు చూపిస్తున్న పార్ట్ అయితే కనుక చాలా చిన్న పార్ట్ అండి ఇది. ఈ మొక్క కూడాను నేను ఇందులో ఒకటే మొక్క పెట్టాను. అసలు ఎన్ని పలవలు వేసేసిందంటే చాలా గుబురుగా వచ్చిందనమాట. అసలు నేనే ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత గుబురు అవుతుంది అనేసి. ఎందుకంటే మట్టి అనేది చాలా తక్కువ మట్టి కదా, అంత బలం ఉండదు, చాలా చిన్న మొక్కే అవుతుంది అనుకున్నాను. కానీ బాగా ఎదిగిందండి మొక్క వచ్చేసి. తులసి మొక్కకి మనము ప్రతిరోజు కూడా పూజ అయితే చేసుకుంటాం కదా. అలా పూజ చేసుకునేటప్పుడు మరీ దగ్గరకంట దీపం అయితే కనుక పెట్టద్దు. అలానే అగరత్తులు కూడాను మరీ మొక్క దగ్గర కంట గుచ్చుకుండాను కాస్త దూరంగా దీపము అలానే అగరత్తులు కూడా దూరంగా పెట్టుకోవాలండి. అదొకటి. ఇంకొకటి వచ్చేసి ఏంటంటే పసుపు కుంకుమ కూడాను చాలామంది బాగా ఎక్కువగా వేసేస్తూ ఉంటారనమాట. అలాగ మొదట్లోని పసుపు కుంకాలు ఎక్కువ వేయొద్దండి. కాస్త కాడకి పసుపు కుంకుమ బొట్టు పెట్టుకుంటే సరిపోద్ది, 1-2 చోట్ల, అంతేగాని మరీ ఎక్కువగా వేసేవద్దు. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మనకి ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నప్పుడు తులసి మొక్క కాస్త మైలుగాళ్ళు అనేవి తగులుతూ ఉంటాయి కదా, అందుకోసం అనేసి వారానికి ఒకసారైనా పసుపు నీళ్ళు అనేవి చల్లుకుంటూ ఉన్నామంటే ఎటువంటి మైలుగాలు అనేది సోకకుండా ఉంటుంది. అలానే కాస్త చీడ అనేది ఏదైనా ఉంటే కనుక ఆ పసుపు నీళ్ళకి కూడాను పోతుంది అనమాట. కంపల్సరీ కూడా వారానికి ఒకసారి పసుపు నీళ్ళు అయితే చల్లుకుంటూ ఉండాలి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఏంటంటే మనకి ఎక్కువ విత్తనాలు అనేవి నెలకి 2 నెలలకి తులసి మొక్కకాయ కంపల్సరీ వచ్చేస్తూ ఉంటాయి. అలా విత్తనాలు వచ్చినప్పుడు మనం అలానే ఉంచేసామంటే కనుక తులసి మొక్క అనేది గుబురుగాను రాదండి, ఎక్కువ బ్రాంచెస్ అనేవి రావు అనమాట. దానికోసం అనేసి కంపల్సరీ కూడాను విత్తనాలు అన్నిటిని కూడాను మనం కట్ చేసుకుంటూ ఉండాలి. మళ్ళీ ఇక్కడ కూడాను కొంతమందికి కొన్ని అనుమానాలు అయితే ఉంటాయి. ఏంటంటే ఆడవాళ్ళు తులసి మొక్కని కట్ చేయకూడదు అనేసి డౌట్ అయితే ఉంటుంది కదా. అలా ఏముండదండి, అన్నీ కూడా మగవాళ్ళే చేయాలంటే కుదరచ్చు, కుదరకపోవచ్చు కదా. మా ఆడవాళ్ళు కట్ చేయకూడదని ఏం లేదనమాట. చక్కగా కత్తిరి తీసుకొని కట్ చేసుకోండి. అంటే గోరుతో అలాగా గిల్లద్దనమాట, కత్తిరితో కట్ చేసుకోవచ్చు.
ఇంకొక విషయం ఏంటంటే మనం ఇలా కటింగ్ పెట్టుకునేటప్పుడు కూడాను శుక్రవారాలు మంగళవారాలు కాకుండాను ఏ బుధవారము ఆదివారం అటువంటి రోజుల్లోని కటింగ్ అనేది పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనము తులసి కోట దగ్గర ఏదైనా పని చేయాలని వచ్చినప్పుడు కంపల్సరీ స్నానం చేసిన తర్వాతనే వచ్చి తులసి కోట దగ్గర ఏ పనైనా చేయాలండి. స్నానం చేయకుండా తులసి మొక్కనైతే ముట్టుకోవద్దు అస్సలాను. నెక్స్ట్ వచ్చేసి మెయిన్ థింగ్ ఏంటంటే తులసి మొక్క మంచిగా గ్రో అనేది పెరగడానికి మనకి ఆవు పిడకలు అనేవి దొరుకుతాయి కదా బయట. ఆ ఆవు పిడకలు తెచ్చుకొని చక్కగా పౌడర్ కింద చేసేసుకొని మనం మిక్సీలోనే వేసుకోవచ్చు, లేదంటే చేత్తో నలిపినా నలిగిపోతాయండి. ఆ నలిగిపోయిన పొడిని ఇలా తులసి కుండీల్లో వేసేసుకున్నామంటే నెలకి 1-2 సార్లు వేసుకుంటే కనుక తులసి మొక్క అనేది చాలా మంచిగా గ్రో అయ్యి బాగా గ్రీన్ కలర్లోని చాలా బాగుంటుంది చూడ్డానికి. లేదంటే కనుక మనకి మామూలు పేడ దొరికినా దాన్నైనా వాటర్లో కలిపేసుకొని ఇలాగ తులసి మొక్కున్న కుండీలోని ఆ వాటర్ వేసేసుకున్నా కూడాను బాగుంటుంది. అంతేనండి. ఇలా చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యామంటే కనుక తులసి మొక్క అనేది చాలా నిండుగాను మంచిగా గుబురుగా ఎదుగుతుంది అనమాట. ఇంకొక విషయం ఏంటంటే మనము తులసికి పూజ అనేది చేసుకుంటాం కదండి. మనము విడిగా చాలా మొక్కలు పెట్టుకున్నా కానీ పూజ అనేది ఒకే మొక్కకు చేసుకుంటాం కదా, అదే ఒక కుండీలో ఉన్న మొక్కకి. అందులో ఎప్పుడు కూడాను ఒకే మొక్క అయితే వేయొద్దండి. కృష్ణ తులసి అలానే లక్ష్మీ తులసి అని రెండు ఉంటాయన్నమాట, రెండు రకాలు. ఆ రెండు రకాలు కూడాను కలిపి వేసుకొని పూజ అనేది చేసుకుంటే చాలా మంచిది. కొంతమంది విష్ణు తులసి అంటారు, కొంతమంది కృష్ణ తులసి అని అంటారు. ఆ కృష్ణ తులసి అన్నది కాస్త నీలం కాడలతో అయితే ఉంటుంది, లక్ష్మీ తులసి అయితే కనుక వైట్ కాడలు అనే ఉంటాయి. ఆ తేడా అనేది చూసుకొని ఆ రెండు మొక్కలు కూడా కుండీలో పెట్టుకొని పూజ అనేది చేసుకుంటే చాలా మంచిదనమాట. అంటే కొంతమంది సింగిల్గా ఉన్న ఒకే మొక్క వేసుకొని చేస్తూ ఉంటారు కదా, అలా కాకుండాను లక్ష్మి అలానే విష్ణు తులసి రెండు కూడా కలిపి వేసుకొని పూజ అనేది చేసుకోండి. ఇంకొక విషయం ఏంటంటే మనకి ఎప్పుడైనా తులసి మొక్క నిద్రపోయినప్పుడు ఎక్కడ పడితే అక్కడ పడేవద్దండి. మనకి కాలువలైన చెరువులు బావులు ఉంటాయి కదా, అందులో వేసుకోవాలి. అలా వీలు లేకపోతే కనుక కాస్త మట్టి అనేది పెకలించుకొని గొయ్యి కింద తీసి తులసి మొక్కను అందులో పెట్టేసి పైన మట్టి వేస్తే సరిపోద్దండి. అంటే నడిచే చోటన తొక్కే చోటన అలాగా ఎక్కడ పడితే అక్కడ వేయొద్దు అనమాట. మనం కొత్త మొక్క వేసుకోవాలనుకున్నప్పుడు దశమి ఏకాదశి రోజుల్లో అయితే కనుక కొత్త మొక్కలు పెట్టుకోండి. తులసి మొక్క గురించి నాకు తెలిసిన విషయాలన్నీ కూడాను మీతో అయితే షేర్ చేసుకున్నానండి. ఇదండి ఈ వీడియో. మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you for watching.